నమస్తే. భగవద్గీత 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు. భగవద్గీత మనందరికీ తెలుసు, కానీ భగవద్గీత చదవాలి అనేటటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి వస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి యువతరం అయితే భగవద్గీత అనేటటువంటిది చాలామందికి తెలియదనే చెప్పుకోవచ్చు. భగవద్గీత మీద ఉన్నటువంటి ఇష్టం చాలామందికి తక్కువగా ఉంటుంది. భగవద్గీత నేర్చుకోవాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు తక్కువ మంది ఉంటారు. అలాంటి వారిలో దుర్గగారు కూడా ఒకరు. దుర్గగారు మనతో పాటు ఉన్నారు. భగవద్గీత శ్లోకాలు చెప్పటంలో ఆమె దిట్ట అని చెప్పుకోవచ్చు. తను నేర్చుకోవటమే కాకుండా 10 మందికి నేర్పుతూ అందరికీ కూడా అది ఉపయోగపడుతుంది అనేటటువంటిది తను చెప్తూ ఉన్నారు. అసలు భగవద్గీత తను ఎందుకు నేర్చుకున్నారు, భగవద్గీత ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు, వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
దుర్గ గారు, ఏంటి అసలు భగవద్గీత నేర్చుకోవాలన్న ఒక ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
భగవద్గీత నేర్చుకోవడం అనేది చిన్నప్పటి నుంచి నాకు భగవద్గీత శ్లోకాలు అంటే భగవద్గీతని మనం నిరంతరం నేర్చుకునే ప్రక్రియలో బై బ్యాడ్ లక్ ఏంటంటే మనకి భగవద్గీతని ఎవరైనా చనిపోయినప్పుడు పెట్టడం మనం వింటూ ఉంటాము. ఘంటసాల గారి 100 శ్లోకాల్లో భగవద్గీతని మనం ఎప్పుడూ చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం. కాకపోతే అది మనం నేర్చుకోగలమా అనేది చిన్నప్పుడు తెలిసేది కాదు. ఆ తర్వాత కాలక్రమేణా పెరుగుతున్న కొద్దీ నాకు ఒక మిత్రురాలు అపర్ణ భగిని అని సంస్కృతం నేర్పించడానికి మేము సంస్కృత శిబిరాలు పెట్టేవాళ్ళం.
ఓకే.
దశదిన శిబిరం అనేసి నేను జిల్లేళ్ళమూడి అమ్మ దగ్గరికి ఒక 10 రోజులు వెళ్ళాను సంస్కృతం నేర్చుకుందామని. అక్కడ నేర్చుకున్నాను. ఆ తర్వాత కొంచెం మన పర్సనల్ వర్క్ బిజీలో నేను సంస్కృతం సంపూర్ణంగా నేర్చుకోలేకపోయాను. అప్పుడు ఆ క్రమంలో నాకు భగవద్గీత శ్లోకాలు పరిచయం చేశారు భగిని. అంటే ఇంతకుముందు చదవాలని ఉండేది, ఎలా చదవాలి, దాని ఉచ్చారణ ఏంటి, దాన్ని పలకడం పదాలు కొంచెం కష్టంగా ఉండేది. ఆ తర్వాత భగిని కొన్ని నేర్పించారు. అంటే భగిని అంటే సిస్టర్ అంటారు, అక్క అంటే భగిని సంస్కృతంలో. తను నాకు భగవద్గీత శ్లోకాలు 1వ అధ్యాయం నుంచి కొన్ని మనకు పరిచయం చేశారు మొదటి అధ్యాయం నుంచి. అలా నేర్చుకున్న క్రమంలో వీటిని ఇక తను తర్వాత మనం కొంచెం మన పనిలో పడి నేర్చుకోలేకపోయాను. తర్వాత ఈ హైందవి అంటే ఏర్పేడు వ్యాసాశ్రమం నుంచి పరిపూర్ణానంద స్వామి గారు ఏం చేశారంటే ఈ భగవద్గీతని కొంతమందికే తెలుస్తుంది. ఇప్పుడున్న కలియుగంలో భగవద్గీత యొక్క ఉపయోగం తెలియని వారు మీరన్నట్టు చాలామంది ఉన్నారు. దాన్ని ప్రజలందరికీ పరిచయం చేయాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది వారు ఇప్పుడు లాక్డౌన్ వచ్చిన దగ్గర నుంచి వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి హైందవి వారు ప్రతిరోజు ఉదయం 5 గంటలకి మన గ్రూప్లో సెండ్ చేస్తూ ఉంటారు. అది ఎలా అంటే గురువుగారు చెప్తూ ఉంటారు, పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు, ఒక్కొక్క పదాన్ని విడమర్చి చెప్తూ ఉంటారు.
ఓకే.
దాన్ని నేర్చుకునే క్రమంలో కొన్ని అవి విని నేను నేర్చుకున్నాను. ఆ తర్వాత బుక్లో చూసి 700 శ్లోకాలు నేను చాలాసార్లు రోజు ఒక అధ్యాయం చొప్పున చదవడం అలవాటు చేసుకున్నాను.
ఓకే. ముందుగా అంటే ప్రేక్షకుల కోసం ఒక శ్లోకాన్ని పాడి వినిపించండి.
అలాగే అండి, తప్పకుండా. నాకు ఇంతటి అదృష్టాన్ని, అవకాశాన్ని కల్పించిన మీకు ముందుగా ధన్యవాదాలండి.
అయ్యో!
ఎందుకంటే భగవద్గీత నేనేదో అంటే నా ఇష్ట ప్రకారం నేను నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
కానీ ఈరోజు ఇదే ఆ భగవద్గీత నాకు ఇంతటి మంచి అవకాశాన్ని తెచ్చిపెట్టినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ముందుగా ఒక శ్లోకం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అంటే యదా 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 హి ధర్మస్య, ఎక్కడైతే ధర్మం క్షీణిస్తుందో, అధర్మం ప్రబలుతుందో అక్కడ భగవంతుడు ఉద్భవిస్తూ ఉంటాడు.
హ్మ్.
అంటే మనకి కృష్ణుడు ఒక అవతారంలో, రాముడు, ఇలా కలియుగంలో ఎంతోమంది గురువులు మనం చూస్తూ ఉంటాం.
అవును.
ఏర్పేడు వ్యాసాశ్రమం పరిపూర్ణానంద స్వామి గారు కానీ, చిన్నజీయర్ స్వామి గారు కానీ, షణ్ముఖ శర్మ గారు కానీ, ఇలాంటి వారు మన చాగంటి గారు, ఇలాంటి గొప్ప మహానుభావుల్ని భగవంతుడు మనలాంటి వారి కోసం, అంటే మూడులు అంటాం, అంటే అజ్ఞానంతో ఉన్న వాళ్ళము నేర్చుకోవడం కోసం అలాంటి వారిని పంపిస్తూ ఉంటారు.
హ్మ్. అవును. అవును.
అలాంటి వారి నుంచి మనం ఏం నేర్చుకుంటామంటే వారు చెప్పే ఎన్నో గొప్ప విషయాలు, మంచి విషయాలు. అంటే అందరికీ ఎడ్యుకేటెడ్గా, అంటే ఎడ్యుకేషనల్గా బుక్లో చదివే నాలెడ్జ్ వేరుంటుంది, ఆధ్యాత్మికంగా మనం నేర్చుకునే నాలెడ్జ్ వేరుంటుంది.
ఆ! అద్భుతం. వేరుంటుంది. అవును.
ఇప్పుడు ఏంటంటే ధర్మం అనేది ఎలా ఉందంటే ఇప్పుడు ఒంటికాల మీద ఉందని చెప్పచ్చు కలియుగంలో.
హ్మ్. కలియుగంలో.
అందరం గుడికెళ్తున్నాం, పూజలు చేస్తున్నాం, అంటే మన అవసరాల కోసం మనం ప్రతిఫలాన్ని ఆశించి వెళ్తున్నాం.
హ్మ్. యెస్. అంతే గదా! అంతే గదా!
అలా ఎస్
నాకీ కోరిక తీరితే నేను కొబ్బరికాయ కొడతాను. లేకపోతే ఇంకేదో తలనీలాలిస్తాను.
లేదు. ఇప్పుడు మనకి యూట్యూబ్లో కూడా చాలామంది గురువులు మీకు మీరు ఇది చేస్తే ఇది వస్తుంది అని చెప్తే, అలా కాకుండా భగవద్గీత ఏం చెప్తుందంటే, అసలు ఇప్పుడు మన పాకెట్లో చాలా డబ్బులు ఉన్నాయనుకుందాం.
దీనికోసమే గదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు మనం ఎక్కడైనా షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు మనకు నచ్చింది కొనుక్కోవచ్చు కదా, ఒకరిని అడగాల్సిన పని లేదు, ఒకరితో పని లేదు, మనకి అప్పు చేయాల్సిన పని కూడా ఉండదు.
అవును. పని లేదు. అవును. హ్మ్. అవును.
అలాగే భగవంతుడు మనతో ఉంటే, మనలో ఉంటే, మన హృదయంలో నిండుకొని ఉంటే మనం చేయాలనుకున్న పనులన్నీ ఆయనే చేస్తాడు కదా.
యెస్. కరెక్ట్.
అది చిన్న విషయాన్ని మనం గ్రహించలేకపోతున్నామే అనే బాధ నాకు అనిపిస్తుంటుంది.
హ్మ్. అందుకే.
ఎందుకు?
Please, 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 please subscribe Kalyani All Rounder YouTube channel.